రాష్ట్ర చరిత్రలో తొలిసారి పదిహేడు ఏపై సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక Breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీం కోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సుప్రీం కోర్టు ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా పదిహేడు ఏకి సంబంధించి ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకి స్కిల్ డెవలప్మెంట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుప్రీంకోర్టులో ఊరటైతే లభించింది. ఈ కేసులో మనకి ముఖ్యంగా విచారణ జరిపింది. దీనికి సంబంధించి సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యంగా బెయిల్కు సంబంధించి మనకి అనుమతులు మనకి ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, డైరెక్టరేట్ దాఖలు చేసిన పిటిషన్ను స్వీకరించడానికి justice Abhay S Oka, justice George ఆగస్టిన్కి సంబంధించినటువంటి కూడిన ధర్మాసనం నిరాకరించింది. ఏపీలో గత వైకాపా ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో సుదీర్ఘ విచారణ అయితే చేసింది సుప్రీం కోర్టు. సో దీనికి సంబంధించి ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీం కోర్టు మంగళవారం సమర్థించింది అని చెప్పి తాజా న్యూస్ చూస్తున్నాం. సో మొత్తంగా మంగళవారం ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఈడీ వేసిన పిటిషన్ డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ముఖ్యంగా బెయిల్కి సంబంధించి సమర్థిస్తూ మనకి సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching and I state wall.